Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఫ్రెండ్స్, ఇది ఈ మార్కెట్ వచ్చేసి తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా పెబ్బేరు మండలంలో ప్రతి శనివారం జరుగుతుంది. ఈ మార్కెట్ వచ్చేసి హైదరాబాద్ టు బెంగళూరు హైవేపై ఈ మార్కెట్ ఉంటుంది. ఫ్రెండ్స్, మరి early morning every Saturday 4-4:30 to afternoon 2-2:30 వరకు ఈ మార్కెట్ అయితే జరుగుతుంది. ఈ వారం ఇక్కడ కనిపిస్తున్న హెవీ హెవీ బిగ్ సైజ్లో ఉన్న ఒంగోలు కోడలు అయితే మార్కెట్కు రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వారం ఈ మార్కెట్లో ఈ పెద్ద సైజు ఒంగోలు గిత్తల రేటు ఎట్లున్నా ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్. 2,50,000 చెప్తున్నారు. 2,50,000 ఈ రెండు కోడెలకు. ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? రెండు నాలుగు నాలుగా? ఇది 4 6 పళ్ళట లెఫ్ట్ సైడ్ది. అడిగిరా ఎవరైనా? అడిగిరా? ఎంత? 2,50,000 అయితే ఇస్తాం. యా ఊరు మన? నెంబర్ చెప్పు అయితే ఒకసారి. 9951666349. ఫండ్స్, మరి ఇదేం ఫిక్స్ ఉండదు, కొద్దిగా అటు ఇటు అయితే వ్యాపారం అయితే ఉంటుంది. మీకు అవసరం అయితే వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు.
రికార్డింగ్ పెట్టినావా?
వాడు కోడలు తెచ్చి కట్టేస్తే కూడా ఏమన్నాడు, వేరే వాళ్ళు ఎద్దులు తెచ్చి కట్టేస్తే కూడా ఏమన్నాడు. ఈ పెద్ద కోడలు ఇవే నేను అప్పుడు చెప్పింది కుర్చీలు పెట్టలే.
సంబంధించి ఇది బ్యాక్ సైడ్. ఏయ్ రే బాబు చెప్పు, నువ్వే చెప్పాలా?
2.30 చెప్పినా సార్. 2.30 చెప్పిన.
రెండింటి కలిసి 2,30,000 చెప్తున్నారు. నెంబర్ చెప్పండి.
701 363 2683.
701-363-2683. ఎవరికైనా కావాలంటే వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు.
1 2 3 20.
ఎన్ని ఉన్నాయి మొత్తం? 20 మీవేనా? ఇళ్ళవేనంట మొత్తం 20 వరకు పట్టుకొచ్చిండట ఇల్లే మార్కెట్కి అయితే. ఇక్కడ కనిపించేటి మొత్తం ఇళ్ళవేనంట. ఏ ఊరు మనది? ఏ ఊరు బ్రదర్? జకిరెడ్డిపల్లి. ఆహా.
तुम्हारे सब्सक्राइबर इधर ही से आ जाओ, इधर आओ,
ఫ్రెండ్స్, వీళ్ళు మన సబ్స్క్రైబర్స్ అంట. వీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు?
హైదరాబాద్ నుంచి వస్తున్నా.
హైదరాబాద్ నుంచి వస్తున్నారట.
ఇది పెద్ద కూడా ఉంది కదా, పెద్ద కూడా ఉంది ఇక్కడ.
కొన్నారా? వస్తున్నా పైకి వస్తున్నా, పైకి పోదాం, వాళ్ళతో మాట్లాడదాం. చెప్తా. 2,20,000 చెప్తున్నారు. 2,20,000. ఎన్ని పళ్ళు ఉంటాయి అవి? రెండు ఆరు ఆరు పళ్ళు, నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయంట. ఇది 1,10,000 అట ఫ్రెండ్స్. ఇది నెంబర్ చెప్పండి ఒకసారి. 9666058486. ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలనుకుంటే వీళ్ళు వ్యాపారం చేస్తున్నారు, నచ్చితే వీళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు.
ఏదో వచ్చి యాదవ్ అడుగు
చెప్పండి, ఎట్లా కొన్నారా? ఎన్ని కొన్నారు మీరు?
అనా ఏ తీసుకున్నా.
ఇది కొన్నారా? తీసుకున్నా. ఏ రేట్? కిత్తా రేటు?
నేను హైదరాబాద్ నుంచి వచ్చినాక అయితే 1,50,000 తీసుకున్నా.
1,50,000కు కొన్నారట.
ఆయన ఇచ్చినావు. ఇంకా రెండు కూడా ఉంది అక్కడ, మాట్లాడుతున్నా, డబ్బులు ఇచ్చిన ఆయన.
నీవు ఇంకా రేటు మాట్లాడుకుంటున్నారు. సేల్స్ అయినా ఇంకా రెండు కూడా, మొత్తం మూడు కొన్నారు.
మూడు
ఎట్లుంది మార్కెట్, పెబ్బేరు మార్కెట్?
మంచిగా ఉంది మార్కెట్లో. మాలది చాలా బాగుంటుంది, రేట్ చాలా ఎక్కువగా ఉంటుంది, రేట్ ఎక్కువ ఉంటుంది, మస్తు చెప్తున్నాం.
రేట్ ఎక్కువ ఉంది. అదే
అయితే ఇట్లా ఉంటుంది. అయితే తర్వాత బేరం చేస్తున్నాం అయితే తక్కువ చేసి నేను ఇస్తున్నాను అంతే.
మొత్తం మీద కొద్దిగా అటు ఇటు చూసుకొని బేరం చేసుకుంటే తక్కువ ఇస్తున్నారు. మార్కెట్ అయితే బాగుంది.
బాగుంటుంది, సూపర్.
మన తెలంగాణ ఆంధ్రాలోనే పెద్ద మార్కెట్ అయితే మీకు చూసినంత వరకు.
మొత్తం తెలంగాణ నుంచి ఇది పెద్ద మార్కెట్ ఉంది, బెస్ట్ మార్కెట్ ఉంది కూడది.
పేరు భయ, మీ పేరు?
మాజీ
మాజిద్ అంట ఫ్రెండ్స్. మరి
మా ఒకటి ఛానల్ ఉంది కదా, ఎంఎస్ గోడ్స్ హైదరాబాద్.
మీదే? మీదేనా అది?
మేము మేకలు, గొర్రెపోతలు మొత్తం అమ్మేస్తాడు నేను హోల్సేల్ అది.
అవునవును, అదే
డిఫరెంట్ డిఫరెంట్ బ్రీడ్స్ ఆల్ ఇండియా తోటి నేను అమ్మేస్తాడు.
నెంబర్ బోలో.
నెంబరు బోలో.
9700890395.
ఫ్రెండ్స్, మరి వీళ్ళ దగ్గర గోట్స్, షీప్స్ అన్నీ ఉంటాయట, పొటేళ్ళు ఉంటాయట.
అన్నీ దొరుకుతాయి హైదరాబాద్ నా ఓల్డ్ సిటీలో.
హైదరాబాద్ ఓల్డ్ సిటీలో ఉంటారట వీళ్ళు. ఎవరికైనా కావాలంటే వీళ్ళు నెంబర్ చెప్పారు కదా, అదే నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు.
ఇలా ఉంటే మంచిగా ఉంది కదా
ఇంకా ఓకే, మూడు ఇంకా రెండు ఎంత కొన్నారు మిగతావి?
లేనా నీకు?
నువ్వు చెప్తా రేట్స్, అందుకే ఇంకా తెలుగు చెప్తా, ఇంగ్లీష్ చెప్తా, తెలుగు ఇంగ్లీష్ చెప్తా, కొందరికి అర్థం కాదు కదా, కనీసం ఇంగ్లీష్ అని అర్థమవుతుంది కదా, అట్లా తెలుగు రాని వాళ్ళకి అన్నట్టు చెప్తాను.
నేను ఇంగ్లీష్లో చెప్తా, నీకు తెలుగు వస్తాయి కదా, నీకు అర్థమవుతుంది మళ్ళీ. అక్కడ ఉంటుంది నీకు మంచిగా.
ఫ్రెండ్స్, వీళ్ళు ఇంకా రెండు కూడా తీసుకున్నారంట. ఇవి కూడా ఎంత రేటు పెట్టి కొన్నారు? ఇవి ఎంత రేటు కొన్నారు?
ఇది లక్షలకి రెండు తీసుకున్నాం.
ఇవి రెండు కలిసి 3 lakhs, 3 lakhs కొన్నారట ఫ్రెండ్స్. మరి పెబ్బేరు మార్కెట్లో ఈ విధంగా అయితే వ్యాపారాలు నడుస్తున్నాయి. హైదరాబాద్ నుంచి, ఓల్డ్ సిటీ నుంచి వచ్చి కొన్నారు వీళ్ళు.
ये उंगली का पाड़ा है, उंगली का पाड़ा भी जो है माशाल्लाह फुल हाइटेड में है। हैदर भाई क्या रेट बोल रहे हो इसका?
दोनों 180 दोनों।
ये भी है शायद बैठा हुआ है। ये दोनों के जो है ना 1,80,000 रुपये बोल रहे भाई। हो जाता आपको निगोशिएबल भी।
కొన్నారా భయ్యా మీరు? హలో బ్రదర్, దో కిత్తా రేట్?
नहीं, 180।
1,80,000।
1,80,000 కొన్నారట వీళ్ళు ఈ రెండింటిని. ఇది అది 1,80,000, 1,80,000. ఇవి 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 కొన్నారా
अपने भैया
భయ్యా? ఇవి కొన్నారా?
वो भी बिके, वो भी
वो भी बिके। 220,
220।
220 दोनों भी।
2,20,000. ఇవి కూడా 2,20,000కు అయితే సేల్ అయిపోయాయి.
इंग्लिश।
YouTube channel.
मैं देखता तुम्हारा चैनल
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు భయ్యా? ఎక్కడి నుంచి వస్తున్నారు? బెంగళూరు సిటీ నుంచి వస్తున్నారు, బెంగళూరు టౌన్. కొన్నారా? చూస్తున్నారు. వీళ్ళు బెంగళూరు నుంచి వస్తున్నారట. మన ఛానల్ అయితే రెగ్యులర్ వాచ్ చేస్తుంటారట వీళ్ళు. తుమారా నామ్?
सुहेल.
సుహేల్.
అరే నీవు దానిలో చిన్న.
ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.